దీక్ష అంటే పన్నెండు పన్నెండు దాటితే మీకు తెలియదు.
అది ఆ విధానం చెప్పండి ఒకసారి మాకు.
పన్నెండు దాటితే మేము తినద్దని చెప్తాం, కానీ మీకు అర్థం కాదు అది.
ఒకసారి చెప్పండి స్వామి.
మీకు పన్నెండు ఒకటి రెండు అవుతుంది మీకు, ఎందుకంటే వంటలు చేసుకుంటారు కనుక.
ఉమ్.
పన్నెండు దాటితే అపర సమయం ఉంటారు మా దానిలో, పన్నెండు భోజనం చేయమంటాం, కానీ మీకు సాధ్యం కాదు.
ఆ. ఉమ్. ఉమ్.
కనీసం ఒకటి దాకా ఖతం చేయాలి, రెండు మూడు నాలుగు దాకా ఖతం తింటలేరు.
అవును అవును.
ఇవన్నీ కొన్ని సాధ్యం కావు, కొన్ని పాటించాలి, కొన్ని పాటించవు.
అదే మాకు ఒకసారి స్వాములకు
పన్నెండు లోపు భోజనం సాధ్యమైద్దా నీకు?
కాదు కానీ కొంచెం చెప్పండి స్వామి ఒకసారి.
పన్నెండు లోపు సాధ్యం కావాలి.
అవును.
ఒకటే మాల, ఒకటే జపం, ఒకటే నిద్ర.
ఆ. ఉమ్.
పగలు పూట ఫుల్ భోజనం, సాయంత్రం పూట పండ్లు, పాలు, చల్ల, మజ్జిగ, దోసకాయలు, నిమ్మరసం, బీట్రూట్లు, క్యారెట్లు, పచ్చి పల్లికాయ, పచ్చి కొబ్బరి, బెల్లము, పుచ్చపండ్లు, ఏమన్నా పండ్లు, పొయ్యి గాడికి పోని వస్తువు ఏదైనా పర్లేదు.
ఆ. ఆ.
పగలు పొయ్యి గాడికి పోయిన వస్తువు బస్.
మాకు వచ్చేసి ఇప్పుడు మేము కొంచెం టైము గడిచిపోతుంది. మాకు మాకు పూజ చేసుకోవడానికి ఏ టైం కావాలి సార్ ఒకసారి చెప్పరా?
పూజ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అంతే.
ఆ, మధ్యాహ్నం కూడా చేసుకోవాలండి. మధ్యాహ్నం మరి మాకు ఎక్కడ చూసినా కనబడతలేదు కానీ పూజ చేసుకోవడానికి.
మధ్య మధ్యాహ్నము మధ్యాహ్నం అంటే మీకు భోజన సమయంలో ఆ టైం అంటే రాత్రి మీరు పొద్దు సూర్యోదయం అస్తమైన తర్వాత రాత్రి, పొద్దున సూర్యుడు రాకముందు,
అవును. ఉం. రాత్రి రాకముందు, సూర్యుడు రాకముందు అయిపోవాలి పూజ.
పొద్దున సూర్యుడు రాకముందు, రాత్రి సూర్యుడు పోయిన తర్వాత.
అవును. ఆ.
ఇంకా నీ డౌట్ ఏంది? ఏం పని చేస్తావు మరి?
వ్యవసాయం చేసుకుంటాం సార్.
అందుబాటులో ఉంటావు కదా.
అవును. ఇప్పుడు జపం చేసుకోవాలంటే కొంతమంది ఓంకారం ఎట్లా చేసుడు?
బొట్టు పెట్టుకో అంత.
ఓం శ్రీరామ జయరామ జయ జయరామ మంత్రం.
అవును.
ఆంజనేయ స్వామికి వెయ్యి పేర్లు ఉన్నాయి, ద్వాదశ నామాలు ఉన్నాయి, అష్టోత్తర నామాలు ఉన్నాయి. కానీ ఆంజనేయ స్వామికి ఎవరిని కీర్తిస్తే ఆనందపడతాడు?
రాముడు.
అందుకే ఓం శ్రీరామ జయరామ జయ జయరామ. ఆంజనేయ స్వామి ఒళ్ళంతా రాముడు ఉండడం లేదా?
అవును.
మరి ఆయన్నే ఆయన ఆయన పెట్టుకుంటాం, నువ్వు ఎట్లా చేస్తావు?
అంటే కొంతమందికి బాగా మందికి తెలియదు కదా. ఇప్పుడు ఎట్లనంటే జనాలు ఆకర్షణ, చిన్నపిల్లలు ఆకర్షణ అయిపోతారు.
తెలియదు కాదు. ఇప్పుడు ఇంకెవరు ఇంకెవరు విన్నారా మన మాట?
అవును.
ఇప్పుడు విన్నారా ఇంకెవరు విన్నారా?
చిన్నపిల్లలు ఆకర్షణ అయిపోతారు. ఎట్లా అంటే ఆయన వేసుకుంటాడా నేను, నేను వేసుకుంటాను నీకు అని. కాకపోతే ఆయన దేవుని భక్తి అని అసలు తెలియదు కదా. ఆ విధానం తెలియాలంటే కొంతమంది
అసలు సంగతి చెప్పాలంటే నాన్న ఇది చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాళ్ళు చెప్తాను
ఇప్పుడు నా ఒక్కడి కాదు, దేశం అంతా చూస్తారు.
నువ్వు చెప్తే నువ్వు చెప్పాలి, నీకు చెప్పింది. నిన్న మొన్న ఏం చేయాలి, నువ్వు ఉండే ప్లేస్ మనిషికి ఐదు గడ్డలు ఉంటాయి.
అవును.
ఎన్ని గడ్డలు ఉంటాయి మనిషికి? ఐదు గడ్డలు ఉంటాయి. ఐదు గడ్డలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గడ్డలు శుభ్రం చేసుకోవాలి. నీ బట్టలు, నువ్వు ఉండబడే ప్లేస్ శుభ్రం చేసుకుని రావాలి.
అది
ఇవన్నీ ఎవడు వింటాడు? రాత్రి ఫోన్లో కనెక్ట్ అవుతాను, నిన్న కూర్చుంటూ రాత్రి పోతాను, అది మనకు అవసరం లేదు. నువ్వు ఉండబడే ప్లేసు గుడి కానీ ఇల్లు కానీ ఇల్లు ఒక రూమ్ రూమ్ కానీ అది ఎక్కువనే సెలెక్ట్ అయ్యి అది శుభ్రం చేసి పెట్టుకొని నీ పక్క బట్టలు, నీ ఎక్స్ట్రా డ్రెస్సులు, నువ్వు మొదలు నువ్వు శుద్ధి కావాలి. గోర్లు గీర్లు గడ్డం గిడ్డం అన్నీ అది పంచగడ్డలు శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఏమైనా ఫ్యామిలీ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి మొత్తం సామాను సేకరించి పెట్టాలి మొదలే. వాళ్ళకు మీకు సంబంధం అంటే వదిలిపెట్టమని ఎవడు చెప్పడు, ఎక్కువ బంధం లేకుండా ఉంచుకోవాలి. ఏడాదల్లా అవే మోస్తుంది. ఒక ఇరవై ఒక్క రోజు పదకొండుకో ఈ మోసినప్పుడు ఇదంతా ఇది మోసుకుంటూ ఉండాలి కదా.
చాలా ఉంటాయి ఇన్స్ట్రక్షన్స్ కానీ
చెప్పాలి స్వామి, ఎందుకంటే మీరు చెప్తేనే ఇప్పుడు వేసుకుని దీని తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి వీడియోలు ఎవరైనా విన్నారు అనుకో, తర్వాత నెక్స్ట్ సంవత్సరం వేసుకుంటానికైనా వాళ్ళు కొంత కొంతమంది అయినా.
ఇంతమందిలో ఎవరున్నారు బిడ్డ, ఇంతమంది ఎవరున్నారు బిడ్డ. మళ్ళీ చాలా మంది చాలా మంది రెండు మాలు వేసుకుంటారు. ఒకటే మాలు వేసుకోవాలి. ఒకటే దీక్ష, ఒకటే మనస్సు, ఒకటే భిక్ష, ఒకటే జపము, రెండు అవసరం లేదు. మరి రెండు రెండు వేసుకుంటానే దానికి వాళ్ళకు మాట అంటున్నారు, నా మాట నోటితో చెప్పకూడదు. కోడి పోద్దాం కూడా నీ వాడు మోలే ఫిక్స్ అయినాక నేనేం చెప్తానే, ఆ మాటే రావద్దు. ఒకవేళ అక్కడ అట్లా వేళ లక్షల కోట్లు ఒక్కడే జరుగుతాయి కావచ్చు. అట్లా బాగా వ్యవసాయం చేస్తూ అనుకో, బాగా కష్టపడ్డు అనుకో, అయినా దోషం కాదు, తప్పేం కాదు. ఆయన తప్పు ముడేసుకోవాలి, లేకుంటే మళ్ళీ స్నానం చేస్తే ఆ గురించి నువ్వు నీతిని వేసుకోవచ్చు, పక్క ఆ సంవత్సరం వేసుకోవచ్చు, దాన్ని ముడేసుకోవచ్చు. ఎట్లాగో మాల విరమణ చేసేదే కదా, దాని దోషం లేదు, జరగదు. రైట్.